Everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈ వీడియోలో హోపోనోపోనోను ఉపయోగించి మీ లైఫ్లో మీ గతంలో ఉన్న నెగిటివ్స్ని ఎలా రిమూవ్ చేసుకోవాలి, రిమూవ్ చేసుకోవచ్చు అనే విషయాన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను Law Of Attraction coach, అలాగే హోపోనోపోనో హీలర్ని. Thank you universe, thank you universe, thank you universe. Ho'oponopono అనేది ఒక అద్భుతమైన పవర్ఫుల్ హీలింగ్ టెక్నిక్. ఈ హోపోనోపోనోని ఇదివరకు మనం కొన్ని వీడియోలో చెప్పడం జరిగింది, ఎలా అప్లై చేయాలి అనేది. కానీ ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, మీ లైఫ్లో మీ గతంలో ఉన్న చాలా నెగిటివ్ బ్లాక్స్, అంటే మీ గతంలో ఉన్న చేదు అనుభవాలని ఈ హోపోనోపోనోను ఉపయోగించి ఎలా రిమూవ్ చేసుకోవచ్చు, ఆ నెగిటివ్ ఎనర్జీని, నెగిటివ్ అనుభవాలని రిమూవ్ చేస్తూ మీరు ఎలా పాజిటివ్లోకి వెళ్ళి మీ జీవితంలో ఉన్న కోరికలు నెరవేర్చుకోవడంతో పాటు మీ జీవితాన్ని ఎలా అద్భుతంగా మార్చుకోవచ్చు అన్న విషయాన్ని నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అసలు ఈ హోపోనోపోనో అంటే ఏంటి అంటే, హోపోనోపోనో అంటే చాలా సింపుల్గా 4 sentences. I'm sorry, please forgive me, thank you, I love you. మరి ఈ 4 సెంటెన్సెస్ని దేని గురించైనా అప్లై చేయొచ్చా అంటే, మీరు ఎటువంటి ప్రాబ్లంలో ఉన్నా సరే, ఏ సిచ్యువేషన్లో ఉన్నా సరే, మీరు గనక నమ్మకంతో కాన్ఫిడెంట్గా ఈ హోపోనోపోనోని అప్లై చేశారు అంటే కంపల్సరిగా మీరు దేని గురించి అయితే చేస్తున్నారో దాని నుంచి మీరు చాలా ఈజీగా సొల్యూషన్ పొందుతారు. ఇలాగ సొల్యూషన్ వచ్చిన సినారియోస్ నేను ఎన్నో చూశాను. నా స్టూడెంట్స్ కూడా క్లాసెస్లో రెగ్యులర్గా చెబుతూనే ఉంటారు. ఏదో ఒక చిన్న దానికి నేను మోటార్ రిపేర్ అయితే హోపోనోపోనో అప్లై చేశాను, టెక్నీషియన్ రాకుండానే మోటార్ రిపేర్ అయ్యింది. బండి కీస్ కనిపించకపోతే హోపోనోపోనో అప్లై చేశాను, 5 నిమిషాల్లోనూ ఆ బండి కీస్ కనిపించాయి అని ఇలాంటి ఎగ్జాంపుల్స్ ఎన్నో ప్రతిరోజు క్లాసెస్లో చెబుతూనే ఉంటారు. ఈ హోపోనోపోనోని ఎప్పుడైనా మీరు అప్లై చేయొచ్చు, అందులో అనుమానం లేదు. ఏదైతే మనం చెప్పుకున్నామో 4 sentences, I'm sorry, please forgive me, thank you, I love you అన్నది కనుక మీరు రెగ్యులర్గా చెబుతూ మీ మనసులో ఉన్న టెన్షన్స్ని బయటకు రిమూవ్ చేసుకుంటున్నట్టు ఫీల్ అవుతున్నారు అంటే ఆటోమేటిక్గా హోపోనోపోనో అనేది వర్క్ అవుతూ మిమ్మల్ని నెగిటివ్ బ్లాక్స్ నుంచి, మీ గతంలో ఉన్న నెగిటివ్ బ్లాక్స్ని రిమూవ్ చేయడంతో పాటు మిమ్మల్ని ఒక పాజిటివ్ వైపు తీసుకువెళ్ళడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇది ఒక అద్భుతమైన హీలింగ్ టెక్నిక్. ఈ హోపోనోపోనోని మీకు అవసరమైన విషయాలలో వాడడంతో పాటు మీరు రెగ్యులర్గా ప్రతిరోజు మార్నింగ్ నిద్ర లేచిన తర్వాత, అలాగే నైట్ పడుకునేటప్పుడు మనీ గురించి కూడా మీరు హోపోనోపోనోని డైలీ 108 సార్లు, 108 టైమ్స్ చెప్పడం అలవాటుగా మార్చుకున్నారు అంటే మీ జీవితంలో మనీ వైపు ఉన్న బ్లాక్స్, మనీ బ్లాక్స్ క్లియర్ అవ్వడంతో పాటు మీ లైఫ్లోకి డబ్బుని, మనీని చాలా ఎక్కువగా అట్రాక్ట్ చేయగలుగుతారు. డబ్బు గురించి ఎలా హోపోనోపోనో చేయాలి అంటే 108 సార్లు ఫస్ట్ ఒక ప్రశాంతమైన ప్లేస్లో కూర్చోండి. మార్నింగ్ కానీ నైట్ కానీ ప్రశాంతమైన ప్లేస్లో కూర్చొని 3 times breathe in breathe out చేయండి. ఇలా బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ చేసిన తర్వాత హోపోనోపోనోని మనీ గురించి చేస్తున్నారు కాబట్టి డబ్బు మీ వైపు, అంటే మీ లైఫ్లోకి డబ్బు ప్రవాహం చాలా చక్కగా ఉంది అని డబ్బు గురించి, మనీ గురించి ఒక పాజిటివ్ ఫీల్ తీసుకొని I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. ఇలాగ మీరు మనీ గురించి పాజిటివ్ ఫీల్ తీసుకొని మీ లైఫ్లోకి డబ్బు ఫ్లో అద్భుతంగా ఉంది, డబ్బు ప్రవాహం మీ లైఫ్లో సూపర్గా జరుగుతుందని ఫీల్ అవుతూ ప్రతిరోజు ఇప్పుడు నేను చెప్పినట్టు హోపోనోపోనోని 108 సార్లు కనుక చేస్తున్నారు అంటే, చేయడం అలవాటుగా మార్చుకున్నారు అంటే మీ లైఫ్లో మీరు కోరుకునే విధంగా డబ్బు ప్రవాహం అనేది అద్భుతంగా జరుగుతుంది. హోపోనోపోనో అనేది very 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 powerful healing technique. అర్థం చేసుకొని ఎలా అప్లై చేయాలో తెలుసుకొని నమ్మకంతో గనక మీరు చేశారు అంటే డబ్బు గురించి మీరు వెనక్కి చూడాల్సిన అవసరమే ఉండదు. మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, హోపోనోపోనో అనేది 4 sentences. I'm sorry, please forgive me, thank you, I love you. నమ్మకంతో చేయండి. మీ జీవితంలో ఉన్న ఎటువంటి సమస్య నుంచి అయినా సరే చాలా ఈజీగా బయటపడండి.
నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను Law Of Attraction coach, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా ఈ సబ్జెక్ట్ తెలుసుకోవాలి, నేర్చుకోవాలి అంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.